అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా రాక్షసుడు ఎపిసోడ్ సెవెన్. నిన్ను ఒక్క మాట కూడా అనకుండా వదిలేస్తున్నాను అంటే కారణం నువ్వు ప్రెగ్నెంట్గా ఉన్నావని, అందుకే జాబ్ మాత్రమే తీసేస్తున్నాను అంటూ వృషాలి వైపు చూస్తూ వెళ్ళి రెసిగ్నేషన్ లెటర్ ప్రింట్ చేసుకొని తీసుకొనిరా అన్నాడు విక్రాంత్. అక్కడి నుంచి వెళ్ళిపోయింది వృషాలి. ఒక ఐదు నిమిషాలకి అక్కడికి వచ్చింది. ఆ లెటర్ మీద సైన్ చేసి ఆ అమ్మాయి చేతిలో పెట్టి అక్కడి నుంచి పంపించేశాడు. ఎప్పటికీ కూడా అక్కడ అసలు ఏం జరుగుతుందో పూర్తిగా అర్థం కాలేదు వృషాలికి. తన వైపు కోపంగా చూస్తూ నీ బాయ్ ఫ్రెండ్కి కాల్ చేయి అన్నాడు అక్కడే కుర్చీలో కాలు మీద కాలు వేసుకొని కూర్చొని. సార్ ప్లీజ్ సార్ అంది ఆ అమ్మాయి భయపడుతూ. కాల్ చేస్తావా చచ్చిపోతావా? తన దగ్గర ఉన్న రివాల్వర్ తీస్తూ అడిగాడు. వెంటనే భయపడుతూ ఉంది ఆ అమ్మాయి. విక్కీ తన మనుషులకి సైగ చేయడంతో వాళ్ళు ఆ అమ్మాయి కట్లు విప్పారు. విక్కీకి భయపడి ఆర్యాకి కాల్ చేసింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి నుంచి కాల్ రావడంతో నవ్వుతూ ఫోన్ లిఫ్ట్ చేసి హలో బేబీ, పని అయిపోయిందా అడిగాడు ఆర్య. అప్పటికే ఫోన్ని ఆ అమ్మాయి చేతిలో నుంచి లాక్కొని స్పీకర్ ఆన్ చేశాడు విక్కీ. అయిపోయిందిరా, కాకపోతే నువ్వు చెప్పిన పని కాదు, నీ గర్ల్ ఫ్రెండ్ పని అన్నాడు విక్కీ కూల్గా. విక్రాంత్ అన్నాడు అతను భయంగా. పర్లేదు, బానే గుర్తుపట్టావు. అయినా నీ గర్ల్ ఫ్రెండ్ ఇక్కడ నా దగ్గర బందీగా ఉంది, రా వచ్చి దాన్ని తీసుకొని వెళ్ళు. నువ్వొస్తేనే నేను దీన్ని ప్రాణాలతో వదులుతాను, లేదంటే దీని శవాన్ని మీ ఇంటికి పార్సల్ చేస్తాను. ఆ మాటకి ఆర్య ఫస్ట్ కొంచెం భయపడినా తర్వాత గట్టిగా నవ్వుతూ, ఏంటి విక్రాంత్, ఇప్పుడు నేను దానికోసం నీ దగ్గరకు వస్తాను అనుకుంటున్నావా? నెవర్. నువ్వు దాన్ని ఏం చేసుకుంటావో చేసుకో, చంపేస్తావో లేదంటే ఇంకేం చేసుకుంటావో నీ ఇష్టం. అసలు దాన్ని love పేరుతో ట్రాప్ చేసిందే నీకోసం. దాన్ని నేను నిజంగా love చేస్తున్నాను అనుకుంటున్నావా అన్నాడు ఆర్య కన్నింగా. ఆర్య మాటలు విన్న ఆ అమ్మాయి ఒక్కసారిగా షాక్ అయ్యి బొమ్మలా బిగుసుకుపోయి ఉండిపోయింది. నువ్వు దాన్ని ఏం చేసుకుంటావో చేసుకో, నిన్ను అడిగే వాళ్ళే లేరు. దానికోసమైతే నువ్వు మళ్ళీ నాకు కాల్ చేయాల్సిన అవసరం లేదు అంటూ కాల్ కట్ చేసి ఫోన్ పక్కన పడేశాడు ఆర్య.
ఫోన్ పక్కన పెట్టేసి ఆ అమ్మాయి వైపు చూస్తూ ఉన్నాడు విక్కీ. చూసావు కదా, అది వాడి క్యారెక్టర్. అమ్మాయి ప్రమాదంలో ఉంది అంటే నాకు సంబంధం లేదు అని చేతులు దులిపేసుకుంటున్నాడు. అలాంటి వాడిని love చేసావా నువ్వు? గ్రేట్. ఇప్పటికే వాడి నిజస్వరూపం తెలుసుకున్న నువ్వు సగం చచ్చిపోయావు. చచ్చిపోయిన దాన్ని చంపే అంత క్యారెక్టర్ లేని వాడిని కాదు నేను అంటూ తన బాడీ గార్డ్స్ వైపు చూస్తూ లీవ్ హర్ ఆర్డర్ పాస్ చేశాడు. ఆ అమ్మాయి భయపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఈ రోజు నుంచి నువ్వు లంచ్కి వెళ్ళినా లేదంటే బ్రేక్ టైంలో నువ్వు వెళ్ళినా నీ క్యాబిన్ డోర్స్ లాక్ చేసుకొని వెళ్ళు. ఇది మళ్ళీ రిపీట్ అవ్వడానికి లేదు. ఒకవేళ రిపీట్ అయితే మాత్రం ఆ అమ్మాయి ప్లేస్లో నువ్వుంటావు అంటూ వార్నింగ్ ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇంకేం చేయలేక సైలెంట్గా అలా ఉండిపోయింది వృషాలి. ఇక సాయంత్రం వరకు ఆఫీస్లోనే పని చేసుకొని ఇంటికి వెళ్ళారు ఇద్దరు. అన్నయ్య అంటూ విక్కీ రాగానే తనని చుట్టుకుపోయింది చైత్ర. గుడ్ ఈవినింగ్ మా, అయిపోయిందా కాలేజ్? అడిగాడు విక్కీ చిన్న చిరునవ్వు మెయింటైన్ చేస్తూ. ఒక వన్ అవర్ అవుతుంది వచ్చి అంటూ విక్కీని వదిలి వృషాలి దగ్గరికి వెళ్ళింది చైత్ర. హాయ్ వదినా పలకరించింది చైత్ర నవ్వుతూ. చైత్ర అంత అభిమానంగా పలకరిస్తూ ఉంటే సమాధానం చెప్పకుండా ఉండడం భావ్యం కాదు అనిపించింది వృషాలికి. అందుకే బదులుగా చిన్న చిరునవ్వు నవ్వి ఫ్రెష్ అయి వస్తాను అంటూ మరో మాటకి ఆస్కారం లేకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మమ్మీ ఎక్కడా? వాళ్ళ ఫ్రెండ్ కొడుకుది పెళ్ళి అంట, సో ఒకసారి కనిపించేసి వస్తా అని చెప్పి వెళ్ళింది. నువ్వు వస్తే చెప్పమని చెప్పింది అంది చైత్ర. అవునా, సరే రా అయితే అంటూ రెండు అడుగులు ముందుకి వేసేసరికి అన్నయ్య అని చైత్ర పిలిచిన పిలుపుకి ఆగి వెనక్కి తిరిగి చూశాడు. ఏంటి? అది మహి అన్నయ్య ఫోన్ కలవడం లేదు నాకు. అయినా నాకు తెలిసి ఈ పాటికి తను తన డెస్టినేషన్ రీచ్ అయిపోయి ఉండాలి. కానీ అన్నయ్య మొబైల్ ఎందుకు కనెక్ట్ అవ్వట్లేదో నాకు తెలియట్లేదు కొంచెం భయపడుతూ చెప్పింది. నువ్వేం భయపడకు, మహికి ఏం కాదు, తను సేఫ్గానే రీచ్ అయ్యాడు. మేబీ నెట్వర్క్ ఇష్యూ అయి ఉంటుంది, ఇందాకే నాకు కాల్ చేసి చెప్పాడు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. విక్కీ చెప్పాక అప్పుడు కొంచెం కుదుటపడింది. ఫ్రెష్ అయ్యి నైట్ డ్రెస్ వేసుకొని కిందకి వచ్చింది వృషాలి. మొబైల్ చూస్తూ కూర్చున్న చైత్ర పక్కన కూర్చుని ఉంది వృషాలి ఎలాంటి భావం లేకుండా. వదినా, ఇంకా నీకు మా మీద కోపం పోలేదా?
ఉదయానికి సాయంత్రానికి ఏం మారుతుంది? ఏం మారదు. ఇక్కడ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటున్నారు. కానీ ఒకటి చైత్ర, మీ అన్నయ్యలిద్దరి మధ్య నలిగిపోయింది మాత్రం నేనే అంది కంటి నిండా నీళ్లతో. వదిన, అన్నయ్య వస్తున్నాడు చిన్నగా సైగ చేసి చెప్పడంతో తనని తాను కంట్రోల్ చేసుకొని సైలెంట్గా కూర్చుంది వృషాలి. ఏంటి నా చెల్లి దగ్గర ఏదో వాగుతున్నా? నోటిని కాస్త అదుపులో పెట్టుకొని ఉంటే బాగుంటుంది, లేదంటే కట్ చేసి పడేస్తా నాలికని. అప్పుడు మరి మాట్లాడడానికి జీవితాంతం ప్రయత్నించినా కూడా అవ్వదు అన్నాడు విక్కీ. కోపంగా విక్కీ వైపు చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది వృషాలి. తన వెనకే వెళ్ళాడు విక్కీ కూడా. ఇక తను తన రూమ్లోకి ఎంటర్ అవుతుంది అన్న టైంలోనే తన చేయి పట్టుకొని ఆపేస్తూ ఒక్కసారిగా దగ్గరికి లాక్కున్నాడు. నేరుగా వెళ్ళి విక్కీ బాబు గుండెల మీద పడింది. ఒక్కసారిగా ఫ్రీజ్ అయిపోయి అలా ఉండిపోయింది. అప్రయత్నంగానే విక్కీ చేతులు వృషాలి చుట్టూ చేరిపోయాయి. ఒక్కసారిగా విక్కీ చేతి స్పర్శ తగిలేసరికి అలా ఉండిపోయింది. కానీ కొన్ని క్షణాలకి వాస్తవంలోకి వస్తూ వదులు, నన్ను వదులు అంటూ అతని చేతిలో గింజుకుంటూ ఉంది. ఇంత బాగున్నావేంటే, నిన్ను ఇలా ఇంత దగ్గర నుంచి చూస్తూ ఉంటే అస్సలు దూరంగా ఉండే బుద్ధి కావడం లేదు. ఏం చేద్దాం, మన ఫస్ట్ నైట్కి ఇంకా ఫోర్ డేస్ ఉంది. ఈలోపు ఒక చిన్న టెస్ట్ మ్యాచ్ వేసుకుందామా అన్నాడు విక్కీ ఆమె డ్రెస్ లోపలికి చేతులు పోనిస్తూ. బాబు చేతి స్పర్శ డైరెక్ట్గా తగులుతూ ఉంటే గొంతులో తడి ఆరిపోయింది ఆమెకి. అతని రఫ్ చేతులు అతి సున్నితంగా ఉండే ఆమె నడుము మీద కదులుతూ ఉంటే ఆమె స్తంభించిపోయింది. బయట నల్లని మబ్బులు పట్టి ఈదురుగాలులు వేస్తూ ఉంటే దగ్గరికి వేసిన కిటికీలు తెరుచుకొని చల్లని గాలి వాళ్ళ శరీరాలను తాకింది. ఒక్కసారిగా అతని పట్టులో తీవ్రత పెరిగింది. గుండె ఆగినంత పని అయింది ఆమెకి. ఆ చల్లగాలికి వణుకుతూ ఉన్న ఆమె పెదాలను చూస్తూ ఉంటే వాస్తవాన్ని మర్చిపోతూ ఉన్నాడు. అదే ఊపులో ఆమెని గోడకి అతనికి మధ్య బంధించి ఒక్కసారిగా ఆమె పెదాలను అందుకున్నాడు. అప్పటి వరకు ఒక స్టేజ్లో ఉన్న ఆమె ఎప్పుడైతే అతని పెదాలు ఆమె పెదాలను తాకాయో అప్పుడే పెద్ద పెద్ద కళ్ళను చేసుకొని చూస్తూ ఉంది. మొదట సాఫ్ట్గా పెట్టిన ముద్దు క్షణాలు గడిచే కొద్దీ హార్డ్గా మారుతుంది. పెదాలను ముద్దాడుతూ చేతులని నడుము మీద నుంచి కాస్త పైకి తీసుకుని వెళ్తూ ఉన్నాడు. ఆమె అతన్ని దూరం తోసే ప్రయత్నం చేసింది, కానీ ఎంతకీ లాభం లేకుండా పోయింది. అతన్ని చేతి స్పర్శ పైకి వెళ్తున్నట్టు తెలుస్తూ ఉంటే ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి.
అతను మాత్రం అవేం పట్టించుకోకుండా పై పైకి తీసుకుని వెళ్తూ ఉన్నాడు. అతని దారికి అడ్డు వచ్చిన వాటిని చేతులతో స్పృశిస్తూ ఉంటే ఎందుకో ఏడుపు అస్సలు ఆగలేదు. ఇంకో పక్క ఊపిరి భారమవుతూ ఉంటే ఇంకా తన దగ్గర ఉన్న శక్తి మొత్తం కూడా తీసుకొని బలం మొత్తం ఉపయోగించి అతన్ని దూరం నెట్టింది. కొంచెం దూరం జరిగాడు విక్కీ. ఆయాసంతో రొప్పుతూ ఉంది. ఆమె ఎద కూడా లైట్గా మంట పెడుతూ ఉంటే కళ్ళల్లో నీళ్లతో అతని వంక చూసింది. ఆమె చూపులను భరించలేక అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విక్కీ. వెళ్తున్న విక్కీ వైపే అసహ్యంగా చూస్తూ అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోయి డోర్ లాక్ చేసుకొని తన top and inner wear remove చేసి అద్దం ముందు నిలబడి చూస్తూ ఉంది. తెల్లగా పాలనురగలా ఉండే ఆమె ఎద అతని ప్రతాపానికి ఎర్రగా కమిలిపోయి కనిపిస్తూ ఉంటే దుఃఖం ఆగనంటూ పొంగుకొచ్చింది. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. ఇక ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, చేస్తారు కదా. అండ్ అలాగే వీడియో స్టార్టింగ్లో చెప్దామనుకొని మర్చిపోయాను, ఇప్పుడు చెప్తున్నా. మన వీడియోని హైప్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకు అంటే హైప్ చేస్తే అది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అందుకే హైప్ చేయండి, మర్చిపోద్దు. ఇక ఉంటాను, బాయ్ బాయ్.